అస్తిత్వమే పునాదిగా, కార్యకర్తలే ఆస్తిగా, అన్నాశయాలతోటి మన పార్టీ పుట్టిందే. అడుగుల అడుగులే బలమై పరిపాలన
డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను
నింగి అంచునా నిలబడి తెలుగు నేల నేలింది, నింగి అంచునా నిలబడి తెలుగు నేల నేలింది, తెలుగోడి దమ్మేంటో దేశానికి చూపింది. అరే అరే ఎత్తర జెండెత్తర టీడీపీ జెండా, మన చంద్రన్న గుండెలో కొలువైన జెండా. ఎత్తర తల ఎత్తర మన పసుపు జెండా, లోకేశుని అడుగులే పార్టీకి అండాదండా.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో శపథం చేసి కౌరవ సభని గౌరవ సభగా చేసిన తర్వాతే మళ్లీ అసెంబ్లీలో అడుగు పెడతానని సవాల్ చేసి అన్న మాట నిలబెట్టుకుని నేడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి కొండేపి నియోజకవర్గంలో ప్రత్యర్థుల గుండెల్లో దడపుట్టించి భారీ మెజార్టీతో గెలుపొంది రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి, కొండేపి నియోజకవర్గాన్ని రాష్ట్రంలో గుర్తుండేలా విజయాన్ని అందించడంలో కృషి చేసిన దామచర్ల సత్య గారికి సింగరాయకొండ మండలం శానంపూడి గ్రామం తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ తగరం మహేంద్ర, తెలుగుదేశం పార్టీ నాయకులు.
రాయకొండ మండలం శానంపూడి గ్రామ పంచాయతీకి తెలియపరిచిన నా పేరు తగరం మహేంద్ర. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నాలుగోసారి ముఖ్యమంత్రి ఎన్నుకుంటున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జనదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అదే మా ఎమ్మెల్యే స్వామి కొండేపు స్వామి గారు మూడోసారి హ్యాట్రిక్ కొట్టినందుకు, ఘన విజయం సాధించినందుకు, మంచి మెజార్టీతో గెలిచినందుకు తనకు సహకరించిన దామచర్ల సత్య గారికి, దామచర్ల పూర్ణచంద్రరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.